విధంగా ఉన్నది అనేది మనం పరిశీలన చేసుకుంటే ఉపాధి హామీలో మనం అందరం పనిచేస్తున్నాం కాబట్టి మెటీరియల్ పరంగా వచ్చినటువంటి డబ్బులతో మన గ్రామాల్లో సీసీ రోడ్లు అనేవి నిర్మించుకోగలుగుతున్నాం. అదేవిధంగా మన గ్రామాల్లో స్కూల్స్కి కాంపౌండ్ వాల్ కట్టుకోవాలన్నా, లేదంటే డ్రైనేజీలు కట్టుకోవాలన్నా, లేదా ఆర్బీకేలు కట్టుకోవాలన్నా, ఈ సచివాలయాలు నిర్మించుకున్నామన్నా, గ్రామాల్లో ఎస్డబ్ల్యూపిసి షెడ్లు నిర్మించుకోవాలన్నా, తర్వాత పశువుల షెడ్లు నిర్మించుకోవాలన్నా, ఇవన్నీ కూడా ఉపాధి హామీ నుంచి మనం చేసుకోగలుగుతున్నాం. ఖచ్చితంగా ఈ నిర్మాణాత్మకమైనటువంటి కట్టడాలన్నీ మనం కట్టుకోగలుగుతున్నాం అంటే దానికి ప్రధానమైంది ఉపాధి హామీ. ఈ విధంగా మరి ఉపాధి హామీలో హౌసింగ్లకి డబ్బులు ఇస్తున్నాం, పిఆర్ఓలకి డబ్బులు ఇస్తున్నాం, ఐటీడీఏ పరిధిలో పనిచేసేటువంటి ఐటీడీఏ పనులకి సంబంధించి డబ్బులు ఇస్తారు. అదేవిధంగా మనకి మొక్కల పెంపకానికి సంబంధించి కూడా హార్టికల్చర్కి డబ్బులు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ రోజు ఎవరైనా లబ్ధిదారులు మేము మొక్కలు పెంచుకుంటామంటే కనుక ఉపాధి హామీలో మొక్కలు మొక్కలు కొనుగోలు చేసుకోవడానికి డబ్బులు ఇస్తుంది. మొక్కలు కొనుగోలు చేసుకున్న తర్వాత వాటిని గుంతలు తీసి ఉపాధి శ్రామికుల ద్వారా గుంతలు తవ్వించి ఆ మొక్కలు నాటుకోవడానికి డబ్బులు ఇస్తుంది. మొక్కలు నాటుకున్న తర్వాత మూడు సంవత్సరాల పాటు సంరక్షణ చేసుకున్నందుకు సంరక్షణకు డబ్బులు అనేది ఇస్తుంది. అంటే మొక్క నాటిన దగ్గర నుండి మొదలుకొని మొక్క పంటకు వచ్చేంత వరకు కూడా ఉపాధి హామీ నుంచే డబ్బులు అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఉపాధి హామీలో అనేక రకాల మొక్కలు, మామిడి మొక్కలు ఇస్తారు, జీడి మామిడి మొక్కలు ఇస్తారు, పామాయిల్ ఇస్తారు, నిమ్మ ఇస్తారు, జామ ఇస్తారు. ఈ మొక్కలతో పాటుగా ఇంకా మనకి పూల తోటలు కూడా పెంచుకునేటువంటి అవకాశం ఉంది. మల్లెంట్లు కానీ, మల్లి తోటలు కానీ, గులాబీ తోటలు కానీ, ఇలాంటి తోటలన్నీ కూడా మనం నిర్మించుకోవటానికి, చేసుకోవటానికి, దీని ద్వారా మనం లబ్ధి అనేది పొందటానికి ఉపాధి హామీలో అవకాశం ఉంది. కనుక ఇలాంటి పనులన్నింటినీ కూడా జనాల దృష్టిలోకి తీసుకెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు అనేది మేము చేపట్టడం జరుగుతుంది. ఇంకా వేదిక మీద పెద్దలైన వారు ఉన్నారు కనుక ఈ సమయం వాళ్ళకి అప్పగిస్తూ ఈ కొద్దిపాటి మాటలను ఎంత చక్కగా అయినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.